హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే sari single colour combination sari అండి. ఆనియన్ పింక్లో కొంచెం పర్పుల్ మిక్స్ ఉంటుంది. అలాగే బోర్డర్స్ కానీ పళ్ళు కానీ అండ్ బ్లౌజ్ కానీ డార్క్ రాణి పింక్ కలర్ వస్తాయి అన్నమాట. ఇవి మనకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆ శారీస్ ఉన్నాయి కదా, ఆ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. కానీ చాలా తక్కువ రేట్కే వచ్చిందండి శారీ అయితే మనకి. దీని మీద ఉన్న డిజైన్ వచ్చేసి మనకి కాస్ట్లీ శారీస్ మీద వేసినటువంటి డిజైన్ని రెప్లికా అంటారు కదా, ఇమిటేషన్, ఆ డిజైన్ని కాపీ చేస్తారు కదా, అది అన్నమాట. Onion pink colour and light brinjal colour కాంబినేషన్తో మనకి ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా క్రేన్ డిజైన్, అక్కడక్కడ ఫ్లవర్స్ బొకే లాగా ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్స్ చూసినట్లయితే కనుక పింక్ కలర్, ఒకవైపు చిన్న బోర్డర్ ఒకవైపు పెద్ద బోర్డర్తో మనకి ఈ స్టైల్లో ఇచ్చారు. ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి big size peacock design Kalamkari printed మోడల్లో వచ్చింది. అలాగే శారీ మొత్తం కూడా ఒక్కసారి నేను మీకు చూపిస్తాను సిస్టర్, ఎలా ఉంది డిజైన్ అంతా కూడా క్లారిటీగా కనిపించడం కోసం. ఎట్లాగో శారీ ఓపెన్ చేసాం కాబట్టి ఇదిగోండి, ఇది మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. మీరు శారీలో బాగా దగ్గరగా గమనించినట్లయితే గోల్డ్ కలర్ లైన్స్ ఉంటాయండి. శారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ లైన్స్, అది ప్రింటెడ్ కాదు, శారీ వీవింగ్లోనే డిజైన్ అయితే వస్తుంది. శారీలో మనం పళ్ళు అయితే చూసాం కదా, శారీకి బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం కూడా కాస్ట్లీ శారీస్లో ఎంత గ్రాండ్గా అయితే మనకి బ్లౌజ్ ఇస్తారు అంటే ప్రింటెడ్ లాగా కాకుండా శారీ వీవింగ్లో సేమ్ అదే టైప్లోనే మనకి ఇలా ఉంటుంది బ్లౌజ్. శారీ మొత్తం లుక్ వైజ్ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం కేక ఉంటుంది, మిస్ అవ్వకుండా తీసుకోండి. లాంగ్ బ్యాక్ ఎప్పుడో తెప్పించాము, ఆ తర్వాత శారీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఎప్పుడో ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ అవుతున్నట్టుంది, అప్పుడు ఆర్డర్ పెడితే ఇప్పుడు ఇంత క్వాంటిటీ మాత్రమే వచ్చింది. ఓకే, తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి, డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.